Friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి హెల్తీగా గోధుమ పిండి బెల్లంతో కేక్ అయితే చేసానండి నేను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో తెలపడం అస్సలు మర్చిపోద్దు. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా స్పాంజీగా భలే వచ్చింది. చూసారా, చాలా సింపుల్గా మనకి హెల్తీగా గోధుమ పిండి బెల్లంతో చేశానండి నేను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక్కసారి ప్రాసెస్ మొత్తం చూసి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోద్దు. పిల్లల కేకులు అంటే బాగా ఇష్టంగా తింటారు కదా, సో ఇలా చేసి పెట్టామంటే వాళ్ళ ఇష్టం తీరుతుంది, పైగా హెల్తీ కూడా. సో డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేయాలంటే ప్రాసెస్ అయితే తెలియాలి కదా. లేట్ చేయకుండా ఇప్పుడు ఈ కేక్ ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్ అయితే చూసేద్దాం. కేక్ కోసం మనం ముందుగా బెల్లం సిరప్ అయితే రెడీ చేసుకోవాలి. సో దానికోసం నేను ఒక ముప్పావు కప్పు బెల్లం తీసుకుని అందులో ఒక పావు కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఫస్ట్ మనకి ఇది బాగా కరగాలి. మనకి ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు, మనకి బెల్లం అనేది కరిగితే చాలు. ఫస్ట్ మనం బెల్లం సిరప్ రెడీ చేసి పెట్టేసుకుంటే మనకి ప్రాసెస్ అనేది కొంచెం సింపుల్ అవుద్ది. ఫస్ట్ మనం దీన్ని బెల్లాన్ని కరిగించుకుందాము. చూడండి, మనకి బెల్లం బాగా కరిగిపోయి ఉడకడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. ఇలా స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఇందులో నేను చాక్లెట్ వేసుకుంటున్నాను. ఈ చాక్లెట్ ఎందుకు వేసుకున్నాను ఏంటన్నది మనకి కేక్ మిశ్రమం కలుపుకుంటాం కదా, అప్పుడు మధ్యలో చెప్తాను. సో ఇప్పుడు మనకి ఇదంతా బాగా చల్లారిపోవాలి. ఈ పాకం అనేది మనకి బాగా పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు మనం కేక్ టిన్ అయితే రెడీ చేసుకుందాము. బెల్లం చల్లారేలో మనం కేక్ టిన్ రెడీ చేసుకుందాము. నేను ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మొత్తం ఈ కేక్ టిన్ నిండా అప్లై చేస్తున్నా. చూడండి, ఆయిల్ అంతా ఇలా కేక్ టిన్కి అప్లై చేసిన తర్వాత మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే వేసుకోండి, లేదంటే ఇలా నాలా మైదా కొంచెం మైదా వేసుకుని ఇలా మైదా వేసుకుని మొత్తం గిన్నె అంతా అప్లై చేసుకుంటే సరిపోద్ది. చూడండి, మనకి కేక్ వేసుకోవడానికి కేక్ టిన్ కూడా రెడీ. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మనము కేక్ మిశ్రమం అయితే కలుపుకుందాం. ఇప్పుడు మనం కేక్ చేసుకోవడానికి ముందుగా ప్యాన్ అయితే పెట్టుకుని హీట్ చేసుకుందాం. ఒక 10 నిమిషాలు ముందుగా పెట్టేసుకుని మనం కేక్ మిశ్రమం అంతా కలిపే లోపల మనకి ఈ ప్యాన్ అనేది బాగా హీట్ ఎక్కుతుంది. సో ముందుగానే మనకి కేక్ మిశ్రమం కలిపే ముందే ఇలాగా స్టవ్ మీద సిమ్లో పెట్టేసుకుని మనం ఇలా మూత పెట్టేసుకున్నామంటే మన కేక్ మిశ్రమం కలిపే లోపల మనకి ఈ ప్యాన్ అనేది బాగా హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు మనం కేక్ మిశ్రమం అయితే కలుపుకుందాం. దానికోసం నేను ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఇలా బౌల్ తీసుకుని ఇందులో నేను ఒక చిన్న కప్పు పెరుగైతే వేసుకుంటున్నాను.
ఇలా పెరుగు వేసేసుకుని ఇలా విస్కర్తో మనం ఇది క్రీమీలా అయ్యేటట్టు మనం దీన్ని కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి మనము. ఇలా ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకున్నామంటే మనకి పెరుగులో ఏ ముద్దలు కంట ఉండలు లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పాకం, అది వేసేసుకుందాం. మనకి ఇది పూర్తిగా చల్లారిపోవాలి. ఇందులో నేను ఆల్రెడీ చాక్లెట్ కూడా వేసాను. అలానే ఒక half tea spoon vanilla essence కూడా వేసుకోండి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేయాలి, మొత్తం పెరుగులో కలిసేటట్టు బాగా కలిపేయాలి. చూడండి, మనకు బెల్లం సిరప్ పెరుగు ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి, లేదంటే బటర్ అయినా వేసుకోవచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే మంచిది. సో ఇప్పుడు కూడా బాగా కలిపేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ అయినా వేసుకోవచ్చు. అలాగే మీకు వెనిలా ఎసెన్స్ లేనప్పుడు ఒక 2 యాలకులు దంచుకునైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకోవచ్చు. ఆయిల్ వేసాం కదా. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు మధ్య మధ్యలో మనకి కేక్ తినేటప్పుడు మధ్య మధ్యలో నోటికి తగలడానికి కొన్ని బాదం పప్పులు వేస్తున్నాను కట్ చేసుకొని. అలాగే కొన్ని పిస్తా కూడా వేస్తున్నా. అలాగే కొన్ని జీడిపప్పు. ఇవి వేసేసుకుని డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని కలిపేసుకుందాం ఒక్కసారి. ముందుగా వేస్తే మనకి కొంచెం నానతాయి కదా, బాగుంటుంది తినడానికి. ఇప్పుడు మనం అసలైన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాము. అదేనండి గోధుమ పిండి. నేను ఇది జల్లించుకున్నాను, ముందుగా జల్లించుకున్న గోధుమ పిండి అండి ఇది. సో నేను 1 కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. సో 1 కప్పు గోధుమ పిండి తీసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ కానీ లేదా 1 స్పూన్ కానీ కోకో పౌడర్ అయితే వేసుకోవాలి. సో నాకు కోకో పౌడర్ లేదు కాబట్టి నేను ఇందాక చాక్లెట్ వేసాను కదా, బెల్లం సిరప్ రెడీ అయిన తర్వాత స్టవ్ ఆపేసుకున్న తర్వాత చాక్లెట్ అయితే వేసుకోవాలి. ఇన్ కేస్ కోకో పౌడర్ లేకపోతే, కోకో పౌడర్ ఉంటే డైరెక్ట్గా ఇప్పుడు అంటే మనం మైదా కానీ ఇలా గోధుమ పిండి కానీ తీసుకున్నప్పుడు కోకో పౌడర్ వేసేసుకుంటే సరిపోద్ది. ఒకవేళ లేని వాళ్ళు అట్లా పాకం మనకి సిరప్ రెడీ అయిన తర్వాత స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఒక 10 రూపీస్ చాక్లెట్స్ 2 వేసేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు 1 టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే అర టీ స్పూను బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇది ఒకే డైరెక్షన్లో కలపాలి. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇదంతా మనం కలిసేటట్టు ఒకే డైరెక్షన్లో కలపాలి. అటు ఇటు కాకుండా ఒకే డైరెక్షన్లో కలుపుకోండి మొత్తం అంతా.
ఇలా మొత్తం అంతా మనకి కొంచెం థిక్గా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకుందాము. చూడండి, మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాను నేను. చూసారా, ఇంత థిక్గా ఉండాలి మనకి, పల్స్గా అయితే ఉండకూడదు. ఇంత థిక్గా ఉండాలి మనకి. చూడండి, ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే మనకి కేక్ అన్నది స్పాంజిలా వస్తుంది. చూసారా, ఇలా ఒకే డైరెక్షన్లో మనం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇలా లేదా ఒకే డైరెక్షన్లో కలుపుకుంటే సరిపోద్ది. చూసారా, మనకి కేక్ మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. ఇట్లా ఉండాలి మనకి, మరీ పలుసగా ఉండకూడదు, మరీ ఇంతకన్నా గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు మనకి కేక్ బ్యాటరీ అనేది రెడీ అయిపోయింది. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా కేక్ టిన్ను, ఇందులో వేసేసుకుందాం. ఇదంతా అర్థమైంది కదా, నేను బెల్లంలో చాక్లెట్ ఎందుకు వేసాను అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మొత్తం ఇదంతా ఇందులో వేసేసుకుని అంతా ఈక్వల్గా వచ్చేటట్టు స్ప్రెడ్ చేసుకుందాము. చూడండి, ఇలా మొత్తం అంతా వేసేసుకుని ఇలా గట్టిగా 3 టైమ్స్ ట్యాప్ చేయండి. అంటే మధ్య మధ్యలో బబుల్స్ ఏమన్నా ఉంటే మనకి పోతాయి. సో ఇప్పుడు పైన డెకరేషన్ కోసం నేను కొంచెం బాదం పప్పు, జీడిపప్పు అవి వేసుకుంటున్నాను. చూడండి, నేనైతే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు ఈ మూడు వాటితో డెకరేషన్ అయితే చేసేసుకున్నాను పైన. చూడండి, మనం ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యానం అయితే పెట్టేసుకున్నాం కదా. చూడండి, బాగా హీటెక్కింది. ఇప్పుడు దీన్ని ఇందులో పెట్టేసుకుందాము. ఎస్, ఇందులో పెట్టేసుకుని ఒక 40 నుంచి 45 మినిట్స్ అయితే మనం దీన్ని అలా వదిలేయాలి. మధ్య మధ్యలో ఒక్కసారి చెక్ చేసుకుంటూ ఒక 40 నుంచి 45 మినిట్స్ అలా వదిలేసామంటే ఎంతో టేస్టీగా మనకి చాక్లెట్ కేక్ అనేది రెడీ అయిపోద్ది. ఓకేనా? చూడండి, 45 మినిట్స్ తర్వాత వావ్, సూపర్ కదా. ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా చాకు పెట్టి మనం ఇలాగా గుచ్చినామంటే చూసారా, ఎక్కడ అంటుకోలేదు మనకి. సో మనకి కేక్ అనేది రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని ఈ గిన్నెని బయట తీసేద్దాం. చూడండి, కిందకి తీసేసాను నేను. ఇది కొంచెం చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకుందాము లైట్గా. అంటే ఇప్పుడే కదా తీసాను, కొంచెం లైట్గా. ఫైనల్లీ మనకి ఇది చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లో డిమోల్డ్ చేసుకుందాము. చాలా సింపుల్గానే వచ్చేస్తుంది మనకి, ఎందుకంటే అడిగిన మనం మైదా వేసుకున్నాం కదా, చాలా సింపుల్గానే వస్తుంది.
వావ్, సూపర్ కదా, భలే వచ్చింది. దీన్ని మళ్ళీ తిరిగేద్దాం. చూడండి, ఫైనల్లీ మనకి హెల్దీ కేక్ అయితే రెడీ అయిపోయింది. మనకి గోధుమ పిండి బెల్లంతో చాలా సింపుల్గా పైగా హెల్దీగా కేక్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా చాలా సింపుల్గా అయిపోయింది. సో మీ పిల్లలు కేక్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి. మనకి ఇది బెల్లం గోధుమ పిండి వాడాం కాబట్టి పిల్లలకి హెల్దీ కూడా. సో డెఫినెట్గా ట్రై చేయండి. మరి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందని కామెంట్ సెక్షన్లో తెలపడం అస్సలు మర్చిపోద్దు. చూసారా, మనకి బేకరీలో కేక్ లాగా భలే వచ్చింది. సో డెఫినెట్గా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో కేక్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా, మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేసేయండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసేయండి, అలాగే షేర్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. టేస్టీ టేస్టీగా కేక్ అయితే ready. Thank you for watching.